నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సర్వ హక్కుల సిపిఐ పార్టీకే దక్కుతాయని, దానికి పేటెంట్ తామేనని, ఎర్రజెండా నీడలోనే సాయుధ పోరాటం జరిగిందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట డెబ్బై ఆరవ వారోత్సవాలు బుధవారం వరంగల్ సమీపంలోని బొల్లింకుంట సిపిఐ కాలనీ అంబేద్కర్ నగర్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి సిపిఐ ఖిలా వరంగల్ మండల కార్యదర్శి దండు లక్ష్మణ్ అధ్యక్షత వహించగా, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరగడానికి అనేక కారణాలు ఉన్నాయన్నారు. ఆనాడు ప్రజలు ధన మాన ప్రాణాలను రక్షణ లేదని నైజాం మూకలు చెలరేగి ప్రజల్ని చిత్రహింసలకు గురిచేసేవారని అన్నారు.
ఈ తెలంగాణ ప్రాంతాన్ని కూడా భారతదేశం లోపల విలీనం చేయాలి. అయ్యా బాంచన్ నీ కాళ్ళు మొక్కుతా అని చెప్పి వెట్టి చాకరీ ఏదైతే ఆ రోజు ఉన్నదో ఆ వెట్టి చాకరీ నుండి ప్రజలను విముక్తి చేయాలి అని చెప్పి ఈ ప్రాంతం లోపల సాయుధ పోరాటానికి పిలుపునిచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ రోజు ముగ్గురు నాయకులు, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండవ తారీఖు నాడు తెలంగాణ ప్రాంతంలో సాయుధ పోరాటం మొదలయ్యింది. సెప్టెంబర్ పదకొండు అంటే ఈరోజు సెప్టెంబర్ పదకొండు. అందుకే ఈరోజు మనము ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలను మనం జరుపుకుంటా ఉన్నాం. సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ తెలంగాణ ప్రాంతం లోపల సాయుధ పోరాటం జరిగి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యవంతం చేసి వెట్టి చాకరీ ఎక్కడైతే ఉన్నదో భూస్వాములు వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్నటువంటి భూస్వాములు మరి భూముల్లో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.